దేవుడు మనుషుల్ని దేంతో తయారు చేశాడు?
మట్టితో.
గుడ్. మొదటి మానవుడు ఎవరు?
ఆదం.
ఆదం భార్య పేరు?
అవ్వ.
గుడ్. అయితే మనం ఎక్కడ కట్టబడిన ఇల్లు వలె ఉండాలి?
బండ మీద.
మరి ఎక్కడ కట్టబడిన ఇల్లు వలె ఉండకూడదు?
ఇసుక.
ఇసుక. గుడ్. మరి బండ మీద కట్టబడిన ఇల్లు ఎలా ఉంటుంది?
బలంగా ఉంటుంది.
ఇంకా
తుఫాను పోనా, గాలి పోనా, ఏటి పడదు.
మరి ఇసుక మీద కట్టబడిన ఇల్లు?
పడుద్ది.
గుడ్. అయితే దేవుడు ఆదాము అవ్వని మంచి చెడ్డ పళ్ళు ఉన్నాయి కదా, అవి తినొద్దని చెప్పాడు కదా, వాళ్ళు ఏ పళ్ళు తిన్నారు?
సడ్డవి.
ఎవరు తిన్నారు?
ఆదం అవ్వ.
ఓకే. మన కాపరి ఎవరు? మన కాపరి?
ఏసు కాపరి.
గుడ్. భూమి మీద మనుషులందరూ పాపులా పరిశుద్ధులా?
పాపులు.
యేసు ఎవరి కొరకు చనిపోయినరు?
మా కోసం.
మన కోసం కదా. ఎక్కడ చనిపోయారు తెలియదా? శిలువలో. ఎక్కడ?
సెలవులు.
గుడ్.